సోదరులకు నేను NAKASA కంపెనీలో సేల్స్ ఆఫీసర్ పనిచేస్తున్నాను. మన ఈ రైతు శ్రీని గారు Nasodus అనే మందు వాడడం జరిగింది. ఈ Nasodus అనే మందు మన మిర్చి పంటకు ఎలా పనిచేసింది, ఎలా పనిచేసిందో వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి శ్రీని గారు, ఈ Nasodus అనే మందు ఎట్లా పనిచేసింది మీకు, ఏ స్టేజ్లో కొట్టారు, దీని యొక్క పనితనం ఎలా ఉంది, ఒకసారి మీ మాటలు చెప్పగలరు? మీ పేరు చెప్పండి, మీ పేరు, ఊరి పేరు.
నా నా పేరు బండి శ్రీను, మాది నారాయణగిరిపల్లె, మండలం వెంకటాపురం, జిల్లా ములుగు. అయితే గత పది రోజు పదిహేను రోజుల కింద ఏమైందంటే చెట్టు మొత్తం కింది ముడత మీది ముడత రావడం అయింది. ఈ చెట్టు ఎదుగు ఎదగట్లేదు. ఎట్లా కావాలి ఎట్లా కావాలని అనుకోగా ఈ మన ఈ సుధాకర్ అన్నను మధుకర్ భాయ్ అన్నలు ఏమైందంటే పలాని మందు కొట్టు అని చెప్పారు. చెప్పడం వలన దాని వలన ఆ మందు తెచ్చి కొట్టడం వలన కింది ముడత పోయింది, మీది ముడత పోయింది, చెట్టు నీట్గా ఎదుగుదల అయింది, ఏర్లు పెంపకం జరిగింది, చెట్టు చాలా గ్రోతింగ్తో మంచిగా ఉంది. దీని వలన అందరికీ ప్రయోజనం. నాతోటి ఏమైంది, ఏం కొట్టినావు ఏం కొట్టినావు అని మా ఊళ్ళో కూడా ఒక నలుగురు అడిగిర్రు, రైతులు అడిగిళ్ళు.
రైతులు అడిగిండ్రు, చెప్పిండ్రు మరి వాళ్ళకు
చెప్పిన నేను పలానా మందు కొట్టినా అనగానే వాళ్ళు కూడా తెచ్చి కొట్టిళ్ళు తెచ్చి కొట్టిర్రు.
తీసుకొచ్చిండ్రు.
వాళ్ళు కూడా అబ్బా బాగా పనిచేసింది, ఇప్పుడు మందు సూపరు అది ఇది అని కూడా చాలామంది దాన్ని ఫాలో అయ్యారు. ఆ ఫాలో అయిన కొట్టిన చేనులు మంచిగా నీట్గా ఉన్నాయి ఇప్పటి వరకు.
ఓకే, ఇప్పుడు ముడత గిట్లా ఉందా?
ముడత ఉండుట్లనే అది ముడత నీట్గా అయింది. అది కొడితే మంచిగా నీట్గా కింది ముడత మీది ముడత పోయింది, చెట్టు కూడా ఎదుగుదల పెరిగింది మంచిగా.
ఓకే,
అది రైతులు వాడవలసిన మందు ఓకే. అది
ఓకేనా? ఓకే అండి శ్రీని గారు, thank you. ఇంకా చెప్పండి రైతులకు, మంచి మందు కదా, చెప్తే వాళ్ళు కూడా కొంచెం చెట్టు ఎదుగుదల మళ్ళీ ముడత కూడా కొడతారు కదా మందు.
చెప్తున్నా ముడత కూడా కొడతాళ్ళు. ఒక ఒక అబ్బాయి ఏం చేసిండు అంటే ఒక మందు కొనుక్కొచ్చిండు, ఒక పదిహేను రోజులు ఇంట్లో పెట్టుకున్నాడు ఆయన. అయితే మందు పలానా మందు కొడితే మంచిగా అయిందని చెప్పగానే కొట్టి ఏం కొట్టాలి ఏం కొట్టినా కానీ ఇట్లా అవుతుంది, నాకు డౌటే అనిపించింది అన్నాడు. తెచ్చుకొని పదిహేను రోజులకు మళ్ళీ కొట్టిండు. కొట్టినాక వారం రోజుల వరకు రిజల్ట్ చూసి నేను ఎంత పని చేసినా అని కూడా ఆయన
మళ్ళీ ఆయన కానీ రియలైజ్ అయ్యండి.
ఆయన వచ్చి అరే నీ అవ్వ నువ్వు చెప్పిన మాట నేను వినలేదు, నీ అవ్వ సూపర్ పని చేసింది అది అని నాతోటి అనడం కూడా జరిగింది.
ఓకే, స్ప్రే చేసిండు, బాగానే ఉందా తోట?
బాగున్నది.
ఓకేనా?
ఆ క్యాండిడేట్ కూడా నీళ్ళ రాగు.
ఓకే ఓకే, నీళ్ళరాగా. ఓకే ఓకే, thank you అన్న మా Nasodus వాడినందుకు.
ఓకే చెప్తానా, నాకు నాకు అడిగినాక చెప్పిన.
ఇంకా రైతులు చెప్పండి.